All India Bahujan Samaj Party Andhra Pradesh వారి పిలుపు మేరకు SC ST BC Christian Muslim మైనార్టీల ఐక్యవేదిక కన్వీనర్ కడియం సాంబశివుడు, కో కన్వీనర్ మస్తాన్ ఖాన్ ఆధ్వర్యంలో నేడు పట్టణంలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు షహీద్ అష్ఫాకుల్లా ఖాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షుడు ఎన్ఎండి అబులేస్, రెండు తెలుగు రాష్ట్రాల క్రిస్టియన్ జేఏసీ ప్రధాన కార్యదర్శి పాస్టర్ జానీయ మన్యం ముఖ్య అతిథులుగా హాజరు కాగా ఎస్డిపిఐ ఏజాజ్ హుస్సేన్ అధ్యక్షులుగా వ్యవహరించారు. వివిధ ప్రజా సంఘాలకు చెందిన నాయకులు పాల్గొని షహీద్ అష్ఫాకుల్లా ఖాన్ త్యాగాలను గుర్తు చేశారు.
ఈ కార్యక్రమంలో మౌలానా రహమతుల్లా, ఎస్డిపిఐ మజీద్ ఖాన్, జాకీవుల్లా, బీసీ సంఘం నాయకులు Ganta Venkata Narsaiah Yadav, SC ST BC minority నాయకులు ఇండ్ల వెంకటరమణ, దేవభక్తుడు, BC foundation Noor, Rizwan Alam Murshad, AIMIM party Ayub, Waseem, ముస్లిం హక్కుల పోరాట సమితి గులాబ్, కరాటే మాబాషా, కాజాబాబా తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరికీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరుల బీసీ సంఘాల ఐక్య వేదిక ద్వారా ఈరోజు అక్టోబర్ 22వ తేదీన షహీద్ అష్ఫాఖుల్లా ఖాన్ గారు స్వాతంత్ర సమర యోధులు, ఆయనను స్మరించుకుంటూ ఆయన జయంతిని ఇక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ సెంటర్లో నిర్వహించుకుంటూ ఉన్నాము. ఆయన పిన్న వయస్సులోనే 1927లో ఆయనను బ్రిటిష్ ప్రభుత్వము ఉరికంబానికి ఎక్కించడం జరిగింది. ఆయన ఒక ఉన్నతమైన కుటుంబంలో, నవాబుల కుటుంబంలో పుట్టిన మంచి జీవితాన్ని అనుభవించడానికి ఆయనకు అవకాశాలు ఉన్నా వాటిని కాదనుకొని స్వాతంత్ర సమర రంగంలోకి దూకి రామ్ ప్రసాద్ బిస్మిల్ గారితో చేరి తర్వాత భగత్ సింగ్ వీరితో పాటు ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ఆ కాలంలో భారత స్వాతంత్రం కోసము పోరాట చేసిన యోధుడు. ఆయన్ను స్మరించుకుంటున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తర్వాత కండక్ట్ చేయవలసిందిగా ఎస్డిపిఐ పార్టీకి చెందిన ఏజాజ్ గారిని నేను ఆహ్వానిస్తున్నాను.
చెప్తున్నాం మిత్రులారా, నిజంగా యువకులందరూ అష్ఫాఖుల్లా ఖాన్ ను అనుసరించి ఈ రోజు మరి దేశంలో మతం పెట్టలేకపోతుంది, ఈ రాజ్యాంగాన్ని మత మార్పిడి చేసి మత రాజ్యంగా తయారు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇది ఎంత మాత్రం ఒప్పుకోము. మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి సామరస్యం, మరి స్వేచ్ఛ, సమానత్వం, అనుభవిస్తున్నటువంటి మేము మరి ఈ యువకులందరూ కలిసి మరి అష్ఫాకుల్లా ఖాన్ చరిత్రను ఒక్కసారి చూసుకొని మనం ముందుకు సాగి మరి ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టుకొని మరి ఆ రాజ్యాంగం జోలికొస్తే మీ అంతు చూస్తామనే విధంగా మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ క్రైస్తవ సోదరులు అందరూ కలిసి మరి పోరాటం చేయాలా, ఈయన పోరాట పటిమను తీసుకొని పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు.
సమాజ్ పార్టీ పిలుపు మేరకు నంద్యాలలోని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు అష్ఫాకుల్లా ఖాన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ జరుపుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. భారత స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ఏదైతే బ్రిటిషర్లు భారతదేశాన్ని అణగదొక్కాలని, భారతదేశంలోని ప్రతి ఒక్కరిని బానిసలుగా చూడాలనే ఉద్దేశంతో దాదాపుగా 200 సంవత్సరాలు పరిపాలించారు. వారికి వ్యతిరేకంగా సాయుధ పోరాటాల్ని తెరదీసిన ప్రముఖులలో అష్ఫాకుల్లా ఖాన్ గారు మరియు బిస్మిల్ గారు ఒకరు. వీరు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ స్థాపించి ఆ రోజే 1927లోనే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో ముందుండి పోరాడి భారతదేశంకు స్వతంత్రం కోసం, భారతదేశాన్ని బానిస సంఖ్యల నుండి విముక్తి కోసం పోరాడిన వ్యక్తులే వీళ్ళు. ఆ రోజు కూడా అష్ఫాకుల్లా ఖాన్ గారిని మరియు బిస్మిల్ గారిని ఇద్దరిని బ్రిటిషర్లు పట్టుకొని వారిని ఉరికంబం ఎక్కించి వారిని ఉరిశిక్ష విధించారు. ఆ రోజు వారికి కూడా అవకాశం ఉండేది బ్రిటిషర్లకు క్షమాపణలు చెప్పుకొని వాళ్ళ బూట్లు నాకి వాళ్ళు కూడా ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉన్నా ఆ ప్రాణాలు మాకొద్దు, బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడి చచ్చిపోతాం కానీ బ్రిటిషర్ల సంఖ నాకి బ్రిటిషర్ల బూట్లు నాకి బతికే బతుకు మాకొద్దు అని పోరాడి మరి ఉరిశిక్ష అనుభవించిన మొట్టమొదటి వ్యక్తులలో అష్ఫాకుల్లా ఖాన్ గారు, బిస్మిల్ గారు, భగత్ సింగ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు. వీళ్ళను భారతదేశం యొక్క భావితరాలు గుర్తుంచుకోవాలి. వీరి త్యాగ పోరాటాలను మనమందరం గుర్తు చేసుకుంటూ ఏదైతే ఈ రోజు భారతదేశంలో ఈ మతోన్మాదులు, ఈ మత ఉన్మాదులు దేశాన్ని మత ప్రాతిపదికన విభజించి మరియు అణగారిన వర్గాలను బానిసలుగా చేసుకోవాలనే ఉద్దేశంతో పరిపాలన చేస్తున్నారు. వారికి వ్యతిరేకంగా ఈ మహానుభావులను స్మరించుకుంటూ మనమందరము అన్ని కులాల వారు, మతాల వారు ఐక్యంగా ఉంటూ భారతదేశానికి ఏదైతే మన ప్రముఖులు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారో వాళ్ళ ఆశయాల్ని సాధించాలంటే మనమందరం కలిసిమెలిసి ఇటువంటి మతోన్మాదులను ఎదుర్కొంటూ మరొక్క భారత స్వతంత్ర పోరాటంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సాంబశివుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.